చాయిస్ అండి మాకు. మాకేంటంటే రెండు వారాల్లో, మూడు వారాల్లో అయితే రాకూడదు. అట్‌లీస్ట్ ఒక ముప్పై రోజుల తర్వాతైనా మేము రిలీజ్ చేయాలి. ముప్పై రోజులు ఒక థియేటర్ రన్ ఉండాలి అనుకోని ఫస్ట్ నుంచే మేము అనుకున్న కాన్సెప్ట్ ఇది. ఆహ్, సో ఈటీవీ వాళ్ళతో మాట్లాడాక వాళ్ళ క్యాలెండర్ చూసుకొని, లేకపోతే ఆహ్, all of that keeping all of that in mind వాళ్ళకి కూడా ట్వెల్త్ సెప్టెంబర్ ఈ Vinayaka Chavithi week was auspicious. That's what we felt and that's why we released it.
Niharika గారు, I'm Venkat ten T V అండి.
హలో అండి.
నిజంగా మీరు మెగా డాటర్ కాదు, తెలుగింటి బంగారం అనుకోవాలి.
అయ్యో! Thank you.
ఎందుకంటే ఈ టైంలో కష్టకాలంలో నిజంగా ఫ్లడ్స్ వచ్చి ఇది అవుతున్న ఈ టైంలో మీరు ఫైవ్ ల్యాక్స్ డొనేట్ చేయటము నిజంగా ఎవరు కూడా ఆ, అంటే మె- ఇటు మెగాస్టార్ చిరంజీవి గారు, పవన్ గారు, తర్వాత చిర రామ్ చరణ్ గారు ప్రతి ఒక్కరు చేశారు. మీరు మీరు కూడా మీ అంత బాధ్యత నిర్వహించారు. నిజంగా గ్రేట్ అండి.
Thank you అండి.
మీ బా- మొత్తం కూడా నిజంగా చెప్పాలంటే ఇది ఈ సినిమా సక్సెస్ మీట్లో మీరు ఇది కూడా మీ బాధ్యత కూడా నిర్వహించారు. ఈ సినిమా మనం గతంలో చూస్తుంటే ఈ సినిమా ఆల్రెడీ రెండు మూడు సార్లు మాట్లాడటం కూడా జరిగింది. యాక్చువల్లీ చెప్పాలంటే ఇంకా కూడా థియేటర్లో ఇంకా కొన్ని కొన్ని ఏరియాలో ఇంకా బాగా రన్ అవుతుంది.
యాహ్! యాహ్!
ఇంకా ఇంకా ఇప్పుడు ఓటీటీలో వస్తుంది కాబట్టి ఇంకా అందరు కూడా రీచ్ అవుతారు. మీ నుంచి నెక్స్ట్ ప్రాజెక్ట్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది ఇంకొకటి ఉంటుంది.
ఆహ్, డెఫినిట్‌గా పింక్ ఎలిఫెంట్ పిక్చర్స్ నుంచి నెక్స్ట్ అనే కాదండి. ఏ ప్రాజెక్ట్ వచ్చినా కూడా నా ఆహ్, వ్యూ నేను ఎలా సెలెక్ట్ చేసుకుంటాం, మేమందరం మా టీమ్ వాళ్ళు ఎలా సెలెక్ట్ చేసుకుంటాం అంటే ఫస్ట్ రిలేటబిలిటీ. ఆహ్, నాకు తెలిసి ఓవర్ the top ఉన్న ఫిల్మ్స్ కూడా చాలామంది ఆహ్, యాక్సెప్ట్ చేస్తారు. ఇప్పుడు మన ట్రిపుల్ ఆర్, ఆహ్, కేజీఎఫ్ లాంటి సినిమాలు మనం వాళ్ళతోటి రిలేట్ చేసుకోకపోయినా ఒక అదొక వండర్ వరల్డ్ లాగా ఉంటది కాబట్టి మనం అలాంటి మూవీస్ ఎంకరేజ్ చేస్తాం. బట్ నిజంగానే మనల్ని మనం స్క్రీన్ మీద చూసుకునే అలాంటి ఆహ్, సినిమాలంటే నాకు మెయిన్‌లీ చాలా ఇష్టం. సో, డెఫినెట్‌గా ఒక రిలేటబిలిటీ అనేది ఇంకా ఒక ఎక్కడో ఒక సెన్సిటివ్ సైడ్‌ని టచ్ చేసే సినిమాలంటే నాకు చాలా ఇష్టం. సో, డెఫినెట్‌లీ అలాంటి సినిమాలు సెలెక్ట్ చేసుకుంటా.
అంటే మీ సినిమా ఆ, చూసి మొత్తం కూడా కొత్త డైరెక్టర్, కొత్త ఆర్టిస్టులు మొత్తం డేర్ చేశారు కదా, ఇలాగే కొత్త వాళ్ళతో చేస్తుంటారా లేకపోతే కొంత ఎక్స్పీరియన్స్ అంటే నెక్స్ట్ చే టైర్ వన్ హీరోస్ ఇలా అందరూ ఉంటారు కదా, వారితో చేసే అవకాశం ఉంటుంది?
యాహ్! అంటే ఆహ్, అలా ఏం అనుకోలేదండి. ఆహ్, ప్రస్తుతానికి ఈ సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి నేను వింటున్న నరేషన్స్ అయితే అన్నీ కొత్త వాళ్ళవే. ఆహ్, కానీ ఏది ఒక మంచి కథ అనేది ఎక్కడి నుంచి వస్తుందో మనకు తెలీదు. It could be a veteran director, it could be two one film director, it could be anyone else, it could be a maiden project for someone. So, దాన్ని బట్టి ప్రస్తుతానికి అందరివి వింటున్నానండి. ఆ మంచి స్క్రిప్ట్ ఎక్కడ ఎవరి నుంచి వస్తుందో even I don't know.
మీ తమ్ముడు అకిరానంద్ నేను ఇంట్రొడ్యూస్ చేసే అవకాశం మీకు వస్తే చేస్తారా?
He's still very young, so I don't know if అసలు అకిరాకి ఇండస్ట్రీలోకి వచ్చే ఆలోచన ఉందని కూడా నేను ఎప్పుడూ అడగలేదు వాడిని. సో నాకు తెలీదు.
నిహారిక మ్యామ్, ఇక్కడ ఇక్కడ మ్యామ్.
ఓకే.
ఎస్.